తుత్తర ఎక్కువ అని ముద్దుగా పిలిపించుకునే నాగిన్ బ్యాచ్ బంగ్లా బాబులు ఛాంపియన్స్ ట్రోఫీని బ్యాటింగ్లో అయితే బాగానే ఆరంభించారు. అప్పుడప్పుడు ఐసీసీ ఈవెంట్లలో పెద్ద టీములకు షాకులు ఇచ్చేసి మేము పెద్ద టీములే అనిపించుకునే బంగ్లాదేశ్ భారత్తో జరిగిన ఫస్ట్ మ్యాచ్లో రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులకు ఆలౌట్ అయింది. నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లు బ్యాటింగ్ చేశారు బంగ్లా బ్యాటర్లు. కొట్టింది తక్కువ స్కోరే కదా, ఎందుకు కేజీఎఫ్ రేంజ్లో బిల్డప్ ఇస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. కానీ మ్యాటర్ ఏంటంటే నాగిన్ రాజాలను మనోళ్ళు ముప్పై ఐదు పరుగులకే మడతెట్టేశారు. మన పేస్ పవర్ రైడర్ షమి, ముద్దుల రాజా హర్షిత్ రాణా, అన్నగారు ఆల్రౌండర్ అక్షర్ పటేల్ అదరగొట్టేయడంతో పాపం బంగ్లాదేశ్ ముప్పై ఐదు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి విలవిల్లాడిపోయింది. అక్షర్ పటేల్ తీసిన రెండు వికెట్లు రెండు వరుస బంతుల్లోనే తీశాడు. ఓపెనర్ తంజీద్ హసన్ను, ముష్ఫికర్ రహీంను వరుస బాల్స్లో అవుట్ చేశాడు అక్షర్ పటేల్. హ్యాట్రిక్ కూడా తీసేసేవాడే, కానీ జకీర్ అలీ సమర్పించుకున్న సింపుల్ క్యాచ్ని స్లిప్లో ఉన్న మన కెప్టెన్ సార్వాడు Rohit Sharma వదిలేసేయడంతో బతికిపోయాడు. పాపం అక్షర్ పటేల్కి కెరీర్లో ఫస్ట్ హ్యాట్రిక్ త్రుటిలో మిస్ అయిపోయింది. మన దరిద్రం ఏంటంటే అలా బతికిపోయిన ఆ జకీర్ అలీ హాఫ్ సెంచరీతో మన మీదనే పుష్పరాజులా గడ్డం తిప్పుతూ తగ్గేదేలే అన్నాడు. బ్యాడ్ లక్, ఏం చేస్తాం. జకీర్ అలీ మరో ఎండ్లో Towhid Hridoy కూడా తోడవడంతో వికెట్ల పతనం అయితే ఆగిపోయింది. ఇద్దరూ కలిసి నూట యాభైకి పైగా రన్స్ పైగా పార్ట్నర్షిప్ పెట్టారు. భారత్ బౌలర్ల జోరును చాలా అంటే చాలా గట్టిగానే అడ్డుకున్నారు ఇద్దరు. జకీర్ అరవై ఎనిమిది పరుగులు కొట్టి అవుట్ అయితే క్రాంప్స్ వచ్చినా విలవిల్లాడిపోతూ Towhid Hridoy అయితే అవతల ఎండ్లో బౌలర్లను పెట్టుకుని కుంటుకుంటూ పరిగెడుతూ కింద పడుతూ మీద పడుతూ సెంచరీ అయితే పూర్తి చేశాడు. చివర్లో షమీ బాబాయ్ మళ్ళీ బుల్లెట్ల లాంటి బాల్స్తో మిగిలిన బంగ్లా బ్యాటర్ల ఆట కట్టించాడు. ఐదు వికెట్లు తీసుకుని ఐసీసీ ఈవెంట్లో షమీ తన మాస్ స్ట్రీక్ను కంటిన్యూ చేస్తున్నాడు. హర్షిత్ రాణా మూడు వికెట్లు, హర్షల్ పటేల్ రెండు వికెట్లు తీసుకోవడంతో బంగ్లాదేశ్ రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులకు ఆలౌట్ అయింది. టీమిండియా గెలవాలంటే రెండు వందల ఇరవై తొమ్మిది పరుగులు చేయాలి. మరి మనోళ్ళు ఏం చేస్తారో చూడాలి. మ్యాచ్ అవగానే కంప్లీట్ హైలైట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మ్యాచ్ అప్డేట్స్ కోసం ABP Desamని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టంప్ మైక్ విత్ హర్షని ఫాలో అయిపోండి.